మనందరికీ అప్పుడప్పుడు కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు రావడం చాలా కామన్. చాలాసార్లు కొంచెం రెస్ట్ తీసుకుంటేనో లేక చిన్న చిన్న చిట్కాలతోనో అవి తగ్గిపోతాయి కూడా. కానీ కొన్నిసార్లు ఈ నొప్పులు, వాపులు ఉదయాన్నే కీళ్ళు పట్టేసినట్లుండటం, అవి తగ్గకుండా ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు దాని వెనుక వేరే కారణం ఉండొచ్చు, అంటే రుమటాలజీకి సంబంధించిన సమస్య కావచ్చు అన్నమాట. ఈరోజు మనం ఈ రుమటాలజీ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ రుమటాలజీ అంటే ఏంటి? రుమటాలజీ అనేది కీళ్ళు, కండరాలు, ఎముకలు, ఇంకా మన రోగ నిరోధక వ్యవస్థ అంటే ఇమ్యూన్ సిస్టమ్ని ప్రభావితం చేసే సమస్యల గురించి అధ్యయనం చేసే ఒక మెడికల్ స్పెషాలిటీ. మనకు తెలిసి ఇప్పుడు 100కు పైగా రుమాటిక్ వ్యాధులు ఉన్నాయి. ఇవి మన ఇమ్యూన్ సిస్టమ్ మన శరీర భాగాల మీద పొరపాటున దాడి చేయడం వల్ల, అంటే మన రక్షణ వ్యవస్థే మనకు వ్యతిరేకంగా పనిచేయడం వల్ల వస్తాయి. వీటినే ఆటో ఇమ్యూన్ వ్యాధులు అని కూడా అంటారు. ఈ వ్యాధులను గుర్తించి చికిత్స చేసే డాక్టరు రుమటాలజిస్ట్ అంటారు. రుమటాలజిస్ట్ అంటే ముందుగా ఎంబీబీఎస్ పూర్తయ్యాక ఎండి చేసిన తర్వాత ఈ రుమటాలజీలో డిఎం లేదా ఫెలోషిప్ చేస్తారు. అంటే ఇది చాలా ఏళ్ల మరియు లోతైన శిక్షణ అన్నమాట. మరి అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే వీరికి ఆర్థోపెడిక్ డాక్టర్స్కి తేడా ఏంటి అని. ఆర్థోపెడిక్స్ అనేది ఒక సర్జికల్ బ్రాంచ్. వీరు ముఖ్యంగా ఆపరేషన్ ద్వారా నయం చేసే వ్యాధులను లేదా సమస్యలను చూస్తారు. రుమటాలజిస్ట్ ఫిజిషియన్, అంటే మందులతో నయం అయ్యే జబ్బులను లేదా సమస్యలను పరిష్కరిస్తారు. ఓకే, ఇంతకీ ఏ ఏ రకాల సమస్యలు వీరు ట్రీట్మెంట్ ఇస్తారు? చాలా రకాలు ఉన్నాయి, 100కు పైగా అని ఇంతకుముందు అనుకున్నాం కదా. ముఖ్యంగా వీటిని కొన్ని కేటగిరీస్ చేయొచ్చు. వాటిల్లో ఆర్థరైటిస్ సిండ్రోమ్స్ అని ఉంటాయి, కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అని అంటాము, క్రిస్టల్ ఆర్థరైటిస్ అంటాము, వాస్కులైటిస్, మయోసైటిస్, ఫైబ్రోమయాల్జియా, ఇలా రకరకాల కేటగిరీస్ ఉంటాయి. కామన్గా మనకు తెలిసిన ఆర్థరైటిస్ వ్యాధుల్లో rheumatoid arthritis, psoriatic arthritis, ankylosing spondylitis, reactive arthritis కాకుండా ఇంకా కొన్ని వేరే ఆర్థరైటిస్ జబ్బులు కూడా ఉన్నాయి. కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్లో ఎస్ఎల్ఈ, జోగ్రెన్స్, స్క్లీరోడర్మా వంటి జబ్బులు ఉన్నాయన్నమాట. అండ్ క్రిస్టల్ ఆర్థరైటిస్లో కామన్గా మనం చూసే వ్యాధి ఏంటంటే గౌట్ అంటాం అనమాట. ఇవి కాకుండా రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు వాస్కులైటిస్, కండరాలకు సంబంధించిన వ్యాధులు మయోసైటిస్, ఎముక సాంద్రత సంబంధించింది అంటే ఎముక వీక్ అయిపోవడం ఆస్టియోపోరోసిస్. ఇవి కాకుండా కొన్ని వేరే జబ్బులు ఉంటాయి, ఫైబ్రోమయాల్జియా అని, ఇలా కొన్ని జబ్బుల్ని వీళ్ళు రుమటాలజిస్ట్ డాక్టర్లు చూస్తారు. వీటిని కనిపెట్టడం అంటే డయాగ్నోసిస్ సులభమేనా? లక్షణాలు చూసి చెప్పేయొచ్చా? చాలామంది అంటారు పేషెంట్ వచ్చేసి, సార్ ఇది మీకు తెలిసి ఉంటుంది కదా అని. కానీ కొన్నిసార్లు నిజానికి కొంచెం కష్టమనే చెప్పాలా. ఎందుకంటే ఈ లక్షణాలు చాలా నెమ్మదిగా మొదలవ్వచ్చు, లేదా స్టార్టింగ్ స్టేజెస్లో అస్పష్టంగా ఉండొచ్చు.
చాలాసార్లు ఇవి వేరే సాధారణ జబ్బుల్లా కూడా అనిపించవచ్చు అనమాట. జనరల్గా వీళ్ళు కీళ్ళ నొప్పులు అంటే ఏదో వయస్సు వల్లనో లేదా వీక్నెస్ వల్లనో అనుకుంటారు చాలామంది. అందుకు ఈ డాక్టర్ రోగి చెప్పే పూర్తి వివరాలు అంటే వాళ్ళ మెడికల్ హిస్టరీ గమనిస్తారు. ఫ్యామిలీలో ఈ రకమైన జబ్బులు ఉన్నాయని ఫ్యామిలీ హిస్టరీ తీసుకుంటారు. తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే జాయింట్స్ ఎలా ఉన్నాయి అని పరీక్షిస్తారనమాట. అంతేకాకుండా కొన్ని రక్త పరీక్షల అవసరం కూడా ఉంటుంది. ఉదాహరణకు ఈఎస్ఆర్, సిఆర్పి అనే టెస్టులు శరీరంలో ఈ ఇన్ఫ్లమేషన్ ఎంత ఉందో చూపిస్తాయి. ఇంకా కొన్ని స్పెసిఫిక్ టెస్టులు కూడా ఉంటాయి. రుమటాయిడ్ ఫ్యాక్టర్ అంటే ఆర్ఎఫ్ అంటాం కామన్గా, యాంటీసీసీపీ, ఏఎన్ఏ, HLA B27 లాంటివి కొన్ని రకాల ఆటోఇమ్యూన్ వ్యాధులను గుర్తించడానికి హెల్ప్ చేస్తాయి. ఇవి కాకుండా ఇంకా అవసరాన్ని బట్టి ఎక్స్రేలు కానీ, అల్ట్రాసౌండ్ కానీ లేదా సిటీ, ఎంఆర్ఐ స్కాన్లు కూడా చేయాల్సి వస్తుంది. సరే, ఇవన్నీ మాట్లాడుకున్నాము. మరి వీటికి ట్రీట్మెంట్ ఉంటుంది కదా, అది ఎలా ఉంటుంది అంటే మెయిన్ ట్రీట్మెంట్ గోల్స్ అంటాం. అంటే ముఖ్య లక్ష్యం ఏమంటే, ఒకటి, పేషెంట్ ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం బాధ నొప్పితో వచ్చింటారు. సో ఆ నొప్పి వాపు తగ్గించడం ఫస్ట్ గోల్ అనమాట. రెండవది, దీర్ఘకాలికంగా ఈ కీళ్ళు డ్యామేజ్ అవ్వకుండా, అంటే ఈ కీళ్ళు అనేవి అరిగిపోకుండా చెడిపోకుండా కాపాడడం రెండో ఇంపార్టెంట్ గోల్. మూడవది, వాళ్ళు పేషెంట్ రోజువారీ పనులు చేసుకోగలిగేలా, అంటే ఫిజికల్ ఫంక్షన్ని కాపాడటం లేదా దాన్ని ఇంప్రూవ్ చేయడం చాలా ముఖ్యం. నాలుగో లక్ష్యము, ఈ వ్యాధి వల్ల వేరే అవయవాల ప్రభావం కాకుండా చూసుకోగలగడం. ఇవి రుమటాలజిస్ట్ యొక్క మెయిన్ గోల్స్ అన్నమాట. ట్రీట్మెంట్ పరంగా వస్తే మెయిన్ ఇమ్మీడియట్గా నొప్పి తగ్గించడానికి వాడేవి అనాల్జెసిక్స్ లేదా ఎన్ఎస్ఐడ్స్ అంటాం అనమాట. అంటే non steroidal anti inflammatory drugs అంటాం. ఇంకా మరీ పేషెంట్ చాలా తీవ్రమైన నొప్పులతో వస్తే వేరే మందులు పనిచేయడానికి టైం పట్టొచ్చు కాబట్టి కొంచెము అతి తక్కువ డోస్లో వీలైనంత తక్కువ రోజులు స్టిరాయిడ్స్ కూడా వాడాల్సి రావచ్చు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన మందులు వీళ్ళు వాడే మందులు ఏంటంటే డీమార్డ్స్ అంటాం, అంటే disease modifying anti rheumatic drugs అని అంటాం అనమాట. ఇవి ముఖ్యంగా ఏం చేస్తాయంటే మనం ఇందాక అనుకున్నట్ల ఈ రోగ నిరోధక వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల జబ్బు వస్తూ ఉంది కాబట్టి ఆ ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివిటీని కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసి డిసీజ్ యాక్టివిటీని తగ్గించి జబ్బు తీవ్రతను తగ్గిస్తాయి. దీంట్లో ముఖ్యంగా మనం వాడేది మిథోట్రెక్సేట్ అంటాం. ఇవే కాకుండా హైడ్రాక్సీక్లోరోక్విన్, లెఫ్లూనమైడ్, సల్ఫసాలజిన్ అనే మందులు ఫ్రీక్వెంట్గా వాడుతుంటాం. ఇవి కాకుండా ఈ మధ్యలో చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనమాట, లేటెస్ట్ టెక్నాలజీతో డెవలప్ చేసింది బయలాజిక్ మెడిసిన్స్ అంటాం అనమాట.
ఓ రకంగా చెప్పాలంటే ఇవి నానో టెక్నాలజీ ద్వారా డెవలప్ చేసినవి అనొచ్చు. ఇవి యూజువల్గా ఇంజెక్షన్ ద్వారా ఇస్తాం. ఈ బయోలాజిక్స్ రావడంతో చాలా రుమాటిక్ వ్యాధుల చికిత్సలో, ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్, స్పాండైలో ఆర్థరైటిస్ లాంటి వాటిల్లో విప్లవాత్మక మార్పులు వచ్చినాయి. అంటే పేషెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా మెరుగుపడింది. ఇవి కాకుండా ఫిజియోథెరపీ అంటే ఎక్సర్సైజ్ లేదా వ్యాయామం కూడా చాలా ముఖ్యం. కీళ్ల కదలికలు కాపాడుకోవడానికి, కండరాల బలం పెంచుకోవడానికి, రోజువారీ పనులు సులభంగా చేసుకోవడానికి ఈ ఎక్సర్సైజ్ లేదా ఫిజియోథెరపీ హెల్ప్ చేస్తుంది. జీవనశైలి మార్పులు కూడా చాలా ముఖ్యం. అందులో బరువు తగ్గడం ఇంకా ముఖ్యం. బరువు కంట్రోల్లో ఉంచుకోవడం కూడా ట్రీట్మెంట్లో భాగమే అనుకోవాలి. అరుదుగా మరీ కీళ్లు బాగా దెబ్బతింటే అప్పుడు సర్జరీ అవసరం పడవచ్చు. కానీ ఇప్పుడున్న మంచి మందులు కరెక్ట్గా వాడుకుంటే సర్జరీ అవసరం చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. రుమటాయిడ్ ఆర్థరైటిస్, లూపస్ లాంటి వ్యాధులు ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. లేకపోతే అవి కీళ్లకు, కొన్నిసార్లకు కిడ్నీలు, గుండె లాంటి ముఖ్యమైన అవయవాలకు కూడా కోలుకోలేని నష్టాన్ని కలిగిస్తాయి. అందుకే ఎర్లీ డయాగ్నోసిస్, టైంకి ట్రీట్మెంట్ మొదలు పెట్టడం చాలా కీలకం. మన లక్ష్యం ఏంటంటే వ్యాధిని పూర్తిగా కంట్రోల్ చేయడం. దాన్ని రెమిషన్ అంటాం. లేదా కనీసం దాని తీవ్రతను బాగా తగ్గించడం, అంటే లో డిసీజ్ యాక్టివిటీ అంటాం. అంటే రోగి దాదాపు నార్మల్ లైఫ్ గడిపేలా చూడటం మన టార్గెట్. మన దేశంలో రుమాటిక్ వ్యాధుల ప్రాబల్యం పెరుగుతోంది, కానీ వాటి గురించి అవగాహన చాలా తక్కువ. చాలామంది వీటిని సాధారణ నొప్పుల్లాగా కొట్టిపారేస్తారు. దీనికి తోడు అర్హత కలిగిన రుమటాలజిస్ట్ సంఖ్య కూడా అవసరంతో పోలిస్తే చాలా తక్కువ ఉందనే చెప్పుకోవాలి. ఇది కొంచెం బాధాకరమైన విషయం. అంటే చాలామంది సరైన సమయానికి సరైన డాక్టర్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నారన్నమాట. అందుకే ఎవరైనా సరే కీళ్ళ నొప్పులు తగ్గకుండా ఉంటున్నా, కీళ్లల్లో వాపు కనిపిస్తున్నా, ఉదయం పూట అరగంటకు పైగా కీళ్లు బిగుతుగా ఉన్నట్లు అనిపించినా దయచేసి నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని కలవడం మంచిది. మీకు అందుబాటులో రుమటాలజిస్ట్ డాక్టర్ లేకపోయినా ఫిజిషియన్ డాక్టర్కి కూడా వీటి గురించి మంచి అవగాహనే ఉంటుంది. కాబట్టి కనీసం ఎర్లీ ట్రీట్మెంట్, కొన్ని ఎక్కువ సీరియస్ లేని జబ్బులు వాళ్ళు కూడా ట్రీట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుందన్నమాట. ఫైనల్గా చెప్పాలంటే రుమటాలజీ అనేది మన కీళ్ళు, కండరాలు, ఎముకలు, ఇమ్యూన్ సిస్టమ్కి సంబంధించిన ఎన్నో రకాల దీర్ఘకాలిక, కొన్నిసార్లు ప్రమాదకరమైన మరియు సరైన ట్రీట్మెంట్తో కంట్రోల్ చేయగలిగే వ్యాధులతో బాధపడే వారికి అండగా నిలిచే ఒక ముఖ్యమైన వైద్య విభాగం. ఇది చాలా చాలా డైనమిక్ ఫీల్డ్. పరిశోధనలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆటో ఇమ్యూనిటీ వెనక అసలు కారణాలు ఏంటని తెలుసుకోవడానికి చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. పాత మందులను ఇప్పుడు మనం ఇంకా మెరుగ్గా వాడగలుగుతున్నాం. కొత్త మందులను చాలా కనుక్కున్నాం కూడా. భవిష్యత్తులో ఇంకా మంచి మార్పులు వస్తాయని ఆశిస్తున్నాం.